3 నెలల్లోనే బీఆర్ఎస్ పార్టీకు ఎంతమంది గుడ్ బై చెప్పారో తెలుసా? వివరాలని చూస్తే ఎన్నికల వేళ బీఆర్ఎస్కు వరుస షాక్లు తగులుతున్నాయి. అసెంబ్లీ ఎన్నికల్లో చూసిన ఫలితాన్ని లోక్సభ ఎన్నికల్లో రిపీట్ కానివ్వొద్దని భావిస్తోన్న అధిష్టానానికి ఆ పార్టీ శ్రేణులు ఒకరి తర్వాత మరొకరు ఊపిరి తీసుకునే గ్యాప్ కూడా ఇవ్వకుండా గుడ్ బై చెప్పేస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీ అధికారం కోల్పోయి 3 నెలలు కూడా కాకముందే ఏకంగా 15 మందికి పైగా పార్టీని వీడటం క్షేత్రస్థాయి నాయకులు, కార్యకర్తలకు మనోధైర్యం కోల్పోయేలా చేస్తుందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. అయితే ఈ క్రమంలో ఒక ఆసక్తికర చర్చ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఉద్యమం నుంచి కేసీఆర్ను నమ్ముకొనున్న వారిని కాదని, మధ్యలో వచ్చిన వారిని అందలం ఎక్కించడంతోనే ఈ పరిస్థితి వచ్చిందని చర్చిస్తున్నారు. ఇప్పుడు పార్టీని వీడిన వారు కూడా రాజకీయ అవసరాల కోసం నాడు బీఆర్ఎస్లో చేరిన వారే అని చెబుతున్నారు. ఇప్పటికైనా బీఆర్ఎస్ అధిష్టానం కళ్లు తెరిచి ఉద్యమం నుంచి వెంట నడిచిన సొంత లీడర్లకు అవకాశం ఇవ్వాలని సూచిస్తున్నారు. బీఆర్ఎస్ను వీడి కాంగ్రెస్లో చేరిన వారు ఎవరంటే ఎంపీ వెంకటేష్ నేత, బొంతు రామ్మోహన్, తాటికొండ రాజయ్య, కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి, పట్నం మహేందర్ రెడ్డి, పట్నం సునీతారెడ్డి, తీగల కృష్ణారెడ్డి, తీగల అనితారెడ్డి ఉన్నారు. బీఆర్ఎస్ను వీడి బీజేపీలో చేరిన వారు ఎవరంటే ఎంపీ బీబీ పాటిల్, ఎంపీ రాములు, మాజీ ఎమ్మెల్యే జలగం వెంకట్రావు, మాజీ ఎంపీ సీతారాం నాయక్, మాజీ ఎంపీ జి. నగేష్, మాజీ ఎమ్మెల్యే సైదిరెడ్డి, మాజీ ఎమ్మెల్యే ఆరూరి రమేష్ ఉన్నారు.
ఇలాంటి ఆసక్తికరమైన అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.